పార్టీ శివ గారు కూడా 2 నిమిషాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజోలు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మల్కిపురం నందు గౌరవ రాజోలు మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, రాజోలు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ గొల్లపల్లి సూర్యారావు గారి ఆధ్వర్యంలో ప్రపంచ మేధావి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి యొక్క జన్మదిన వేడుకలు, జయంతోత్సవాలు ఈరోజు ఇక్కడ కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే మన భారతదేశంలో ఎన్ని మతాలున్నా, ఎన్ని కులాలున్నా కూడా విభిన్నమైన మతతత్వాలు లేకపోతే విభిన్నమైనటువంటి సాంప్రదాయాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఒకే ఒక రాజ్యాంగం మీద ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా బతుకుతూ ఉన్నాం. ఆ మహానుభావుడు రచించినటువంటి రాజ్యాంగం బట్టే ఈరోజు మనం చదువుకున్నా, మనం ఉద్యోగం చేసినా, మనం ఒక వ్యాపారం చేసినా, ఈరోజు రాజకీయాల్లో ఒక పదవులు సాధించినప్పటికీ కూడా దానికి మూలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగమే. అటువంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి నవభారత నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈరోజు మనం తలుచుకుంటూ వారి యొక్క జీవన విధానాన్ని ప్రతి ఒక్కరూ కూడా ప్రతి సందర్భంలో కూడా మననం చేసుకుంటూ మన పిల్లలకి సైతం వారి యొక్క విశిష్టతను, వారి యొక్క గొప్పతనాన్ని కూడా తెలియజేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇటువంటి చక్కని కార్యక్రమంలో నన్ను కూడా భాగస్థం చేసినటువంటి మన రాజోలు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ గొల్లపల్లి సూర్యారావు గారికి, ఇక్కడికి ఈ కార్యక్రమం యొక్క అధ్యక్షత వహించినటువంటి రాజోలు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షులు కొల్లబత్తుల సతీష్ గారికి, శ్రీని గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై భీమ్.
సో అందరికీ జై భీములు. ఇది ఒక అదృష్టం, మన పార్టీ కార్యాలయంలో మన ప్రత్యక్ష దైవంగా మనం కొలుసుకునే డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించుకున్నాం. దీనికి మనం ముఖ్యంగా మన పార్టీ నియోజకవర్గం ఎస్సీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి చైర్మన్గా నియమితులైనటువంటి సతీష్ గారి యొక్క నాయకత్వం వేళ ఉదయం 7:30 గంటల నుంచి మరి ఈవేళ ఇక్కడ దాకా కార్యక్రమాలు చూసుకుని ఇక్కడికి వచ్చి ఇంత వైభవంగా ఈ కార్యక్రమాలు మనం నిర్వహించుకోవడం అది మనందరి యొక్క పూర్వజన్మ సుకృతం అనే మాట నేను మనం చేస్తూ ఇంకా ఇంకా చాలా కార్యక్రమాలు ఇంకా మళ్ళీ ఉన్నాయి. ఆ కార్యక్రమాల్లో కూడా మీరు అందరూ పాల్గొని ఆ మహనీయుని యొక్క ఆశయ సాధన కోసం అందరం కలిసి పనిచేద్దాం. అట్ the same time మన పార్టీ యొక్క నిర్మాణంలో మనందరం కూడా భాగస్వామ్యం కావాలని అధ్యక్షులుగా ఉన్నటువంటి సతీష్ గారు, అదేవిధంగా ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి మా శ్రీని గారి యొక్క ఆధ్వర్యంలో మనందరం కూడా ముందడుగు వేయాలన్నటువంటి మాట మనం చేస్తూ వచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున జై భీములు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.